మంత్రిగా ప్రమాణం చేశాక తొలిసారి సచివాలయానికి వచ్చిన పవన్ కళ్యాణ్కు రాజధాని రైతులు ఘన స్వాగతం పలికారు. ఆయనకు స్వాగతం చెబుతూ సీడాక్సిస్ రోడ్డు, మందడం, మల్కాపురం, సెక్రటేరియట్ ముఖద్వారం వద్ద కటౌట్లు, పోస్టర్లు ఏర్పాటు చేశారు. అమరావతికి కష్టకాలం వచ్చినప్పుడు రైతులకు ఆయన అండగా నిలిచారని రాజధాని రైతులు చెబుతున్నారు. పవన్ వచ్చే సమయంలో సీడాక్సిస్ రోడ్డుకి ఇరువైపులా మానవహారంగా నిలబడి రైతులు, రైతు మహిళలు, రైతు కూలీలు ఘన స్వాగతం పలికారు. కొన్ని క్షణాల క్రితమే పవన్ కళ్యాణ్ సచివాలయానికి చేరుకున్నారు. అక్కడ తాజా పరిస్థితిని మా ప్రతినిధి ధనుంజయ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
Thank you. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సచివాలయం నుంచి నేరుగా ఇక్కడికి చేరుకుని మొదటి బ్లాక్ వద్ద అంటే తన ఛాంబర్ చూసేందుకు, పరిశీలించేందుకు వచ్చినప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఉద్యోగులంతా కూడా ఘనస్వాగతం పలకడం, ఆయన చుట్టుముట్టడంతో కొంత ఇటంతా కూడా ముందు ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసేందుకు వచ్చారు. అయితే మొదటి బ్లాక్లో మర్యాదపూర్వకంగా ముఖ్యమంత్రి చంద్రబాబును కూడా పవన్ కళ్యాణ్ కలిశారు. అంతకుముందు ఆయనకి రైతులైతే, అమరావతి రైతులైతే ఘన స్వాగతం పలికారని చెప్పాలి. పెద్ద ఎత్తున పువ్వులన్నీ కూడా ఆయన వాహనంపై చల్లుతూ అమరావతికి ఆయన చేసిన సహకారాన్ని మరువలేమంటూ నినాదాలు చేస్తూ ఆయనకి పూర్తిగా పెద్ద ఎత్తున వారంతా కూడా ఉత్సాహంతో ఆయనకి డిప్యూటీ సీఎంగా పేర్కొంటూ ఆయన్ని ఘన స్వాగతం పలికారు. ఆ తదుపరి సచివాలయంలో కూడా అంతే ఘన స్వాగతం ఆయనకి లభించింది. Deputy CM పవన్ కళ్యాణ్ తన ఛాంబర్ను అంటే రెండో బ్లాక్లో ఆయన ఛాంబర్ను సిద్ధం చేసేందుకు మూడు బ్లాకులను అయితే, మూడు కార్యాలయాలను అయితే అధికార యంత్రాంగం సిద్ధం చేసింది. అయితే అందులో ఏ బ్లాక్ని ఎంచుకుంటారన్నది ఆయన అభిష్టం మేరకు వదిలేశారు. అయితే ఆయన చూసేందుకు వచ్చినప్పటికీ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున ఉద్యోగులంతా కూడా గుమిగూడడంతో పాటు భద్రతాపరమైనటువంటి కారణాలతో ఆయన ప్రస్తుతానికి ముందుగా ఛాంబర్లను పరిశీలించాలని చెప్పి భావించినప్పటికీ కూడా అది కుదరకపోవడంతో ఆయన మొదటి బ్లాక్లో ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఆయన మర్యాదపూర్వకంగా కొద్దిసేపు ముఖ్యమంత్రితో భేటీ అయినంత అనంతరం తన ఛాంబర్లు చూస్తారు. రేపు గ్రామీణాభివృద్ధి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా క్యాంపుగా విజయవాడలో ఉన్నటువంటి ఇరిగేషన్ క్యాంపు కార్యాలయాన్ని ఆయన క్యాంపు కార్యాలయంగా ఎంపిక చేశారు. ఆయన నివాసంగా క్యాంపు కార్యాలయంగా ఎంపిక చేశారు. అక్కడే ఆయన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా అక్కడే ఆయన బాధ్యతలు తీసుకుంటారు. రేపు ఉదయం ఆయన ఈ బాధ్యతలు తీసుకుంటారని చెప్పి అధికారికంగా ఆయన కార్యాలయ వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే రెండో బ్లాక్లో జనసేనకు సంబంధించినటువంటి మంత్రులు, రాష్ట్ర కేబినెట్లో జనసేన పోర్ట్ఫోలియోకి చెందినటువంటి మంత్రులు నాదెండ్ల మనోహర్ కావచ్చు, అలాగే కందుల దుర్గేష్ కావచ్చు, వీరంతా కూడా రెండో బ్లాక్లోనే ఇప్పటికే ఛాంబర్లు వారికి కేటాయించారు. పౌర సరఫరాల శాఖ అలాగే పర్యాటక శాఖ మంత్రులుగా వారు ఇప్పటికే దీనికి సంబంధించి సచివాలయం రెండో బ్లాక్లోనే ఆయన వారు బాధ్యతలు తీసుకుంటారు. అలాగే సచివాలయం రెండో బ్లాక్లోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కేటాయించడం జరిగింది. అక్కడే ఆయన ఎంపిక చేసుకున్న తర్వాత గతంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఆర్థిక శాఖ కార్యాలయాన్ని మంత్రి కార్యాలయాన్ని ఆయనకి ఎంపిక చేసుకుంటారు, లేకపోతే అందులోనే మరొక రెండు బ్లాకులు లో ఎంపిక చేసుకుంటారన్నది తేలాల్సి ఉంది. ఆయన ఎంపిక చేసుకున్న తర్వాత ఆ కార్యాలయాన్ని సిద్ధం చేస్తారు. అయితే రేపు ఉప ముఖ్యమంత్రిగా అలాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా రేపు విజయవాడలో ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలోనే ఆయన బాధ్యతలు తీసుకుంటారు. ఆ తదుపరి ఇక్కడ ఆయన కార్యాలయం సిద్ధమైన తర్వాత ఇక్కడ సచివాలయానికి నేరుగా పవన్ కళ్యాణ్ చేరుకుంటారు. మొత్తం మీద కొద్దిసేపటి క్రితమే పవన్ కళ్యాణ్ ఇక్కడ ముఖ్యమంత్రి కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబుని సచివాలయానికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబుతో కూడా మర్యాదపూర్వకంగా భేటీ అయినటువంటి పరిస్థితి. పూర్తిగా ప్రస్తుతం చూస్తే కనుక పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులు, ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తున చేరుకోవడంతో ప్రస్తుతం వారంతా కూడా ముఖ్యమంత్రి సమావేశాలు. అలాగే ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా అధికారుల యంత్రాంగంతో సమావేశమైనటువంటి ఇది. మొత్తానికి రేపు జనసేన అధినేత అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విజయవాడ క్యాంపు కార్యాలయంలోనే బాధ్యతలు తీసుకుంటారు మంత్రిగా. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. ఆయన నినాదాలు అయితే పెద్ద ఎత్తున.
అమరావతిలో అడుగుపెట్టిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు అపూర్వ స్వాగతం లభించింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారి రాజధానిలో అడుగుపెట్టిన జనసేనానికి అమరావతి రైతులు, మహిళలు, అభిమానులు నీరాజనం పలికారు. వాహనం పైనుంచే వారందరికీ అభివాదం చేస్తూ పవన్ కళ్యాణ్ ముందుకు కదిలారు.
జనసేనాని పవన్ కళ్యాణ్కు అమరావతి రైతులు బ్రహ్మరథం పట్టారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి రాజధాని ప్రాంతానికి వచ్చిన పవన్ కళ్యాణ్కు రాజధాని రైతులు ఘన స్వాగతం పలికారు. సీడ్ యాక్సెస్ రోడ్డు వద్ద పవన్ను గజమాలతో స్వాగతించారు. అక్కడి నుంచి సీడ్ యాక్సెస్ రోడ్డుపై పూలబాట పరిచి రాజధానికి ఆహ్వానించారు. వెంకటపాలెం నుంచి వెలగపూడి వరకు రహదారికి అటు ఇటు నిల్చుని పూలతో స్వాగతం పలికారు. రాజధాని రైతుల ఉద్యమానికి పవన్ కళ్యాణ్ మొదటి నుంచి వెన్నుదన్నుగా ఉన్నారు. రైతులకు మద్దతిచ్చేందుకు రాజధానికి వచ్చిన పవన్ను అప్పట్లో వైకాపా ప్రభుత్వం ముళ్ల కంచెలేసి అడ్డుకుంది. ముళ్ల కంచెలు దాటుకుని రాజధాని రైతులకు పవన్ మద్దతు పలికారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి గెలిచి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కావడంతో రాజధాని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వెంకటపాలెం నుంచి మందడం వరకు పవన్తో పాటు వేల మంది రైతులు, మహిళలు, అభిమానులు స్వాగత ర్యాలీ చేశారు. దారి పొడవునా పవన్కు పూలవర్షం కురిపించారు. అందరికీ అభివాదం చేస్తూ జనసేనాని ముందుకు కదిలారు. వైకాపా హయాంలో అమరావతి ఉద్యమం అప్పుడు పవన్ కళ్యాణ్ రాజధానిగా రాకుండా అడ్డుకున్నారని, అందుకే ఇప్పుడు ఘన స్వాగతం పలికామని రాజధాని రైతులు తెలిపారు. కష్టకాలంలో తమకు ఎంతో అండగా నిలిచిన పవన్ కళ్యాణ్కు పూలతో స్వాగతం పలకడంపై ఆనందం వ్యక్తం చేశారు. కూటమి పాలనలో అమరావతికి పూర్వ వైభవం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
కళ్యాణ్ గారు కలిశారు అనగానే ఇవాళ మాకు సంతోషం అండి. అమరావతి ఎక్కడికి పోదు, ఇక్కడే ఉంటది, కన్ఫామ్ గా ఇదే గెలిసిద్ది, జగన్మోహన్ రెడ్డి తుడిచిపెట్టుకుపోతాడని మేము అనుకున్నాము. అట్లాగే ఆయన పోయాడు.
పవన్ కళ్యాణ్ గారు మా శిబిరాలను దర్శించడానికి వచ్చేటప్పుడు పోలీసులు అయితే ఆయన రానివ్వకుండా కంచెలు అడ్డం కట్టేశారండి. కంచెలు అడ్డం కట్టినప్పుడు ఆ కంచె దాటుకొని ఆయన వచ్చేటప్పుడు ఆయన కాలికి రక్తం రావటం జరిగిందండి. అమరావతి రాజధాని కోసం మొదటి రక్తపు బొట్టును చిందించిన వారిగా పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారండి.
అమరావతి ఏ రోజైతే మేము ఉద్యమం మొదలుపెట్టామో అప్పటి నుంచి మాకు వెన్నుదన్నుగా ఉండి మాకు చాలా సహాయం చేశారండి. మాకు రైతులను కలవడానికని వస్తుంటే ముళ్ళ కంచెలు వేసి పవన్ కళ్యాణ్ గారిని కూడా నడి రోడ్డు మీద కూర్చోబెట్టి పోలీసులతో ఎన్నో ఇబ్బందులు పెట్టారండి. రక్తం కారుతున్నా కూడా లెక్క చేయకుండా మీకు నేనుండానని చెప్పి అప్పుడు ముందుకొచ్చారండి పవన్ కళ్యాణ్ గారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలన్నీ ఎండగడుతూ రాష్ట్ర ప్రజలకి వెన్నుదన్నుగా ఉంటూనే ఉన్నారండి.
ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి మేమంతా ఎంతో రుణపడి ఉన్నామండి. వారికి మేము పాదాభివందనాలు చేస్తున్నాం అమరావతి రైతుల తరపున. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో అమరావతి రైతులు పడ్డ వేదన ఆయనకి బాగా తెలుసండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం మాకు ఆ వార్షిక కౌలును కూడా ఇవ్వనివ్వకుండా మమ్మల్ని ఎంతో వేధించిందండి ఈ వైసీపీ ప్రభుత్వం.
రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ పవన్ కళ్యాణ్ గారు ఆదర్శం అండి. జీరో పాలిటిక్స్ నుంచి 100% సక్సెస్ రేట్తో ఈ రకంగా తీసుకెళ్ళాడు. యువతకు ఆదర్శం అండి. యువత తెలుసుకోవాలి, మనం భవిష్యత్తులో మనం సాధించలేనిది ఏం లేదు అనేది రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాలండి.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చాడు, కంచెలేసి నడు రోడ్డు మీద జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకున్నాడు. అయినా కానీ రక్తం కారుతున్నా సరే వదిలిపెట్టుకోకుండా అమరావతి రైతులకి సంఘీభావం తెలిపి ఆయన గారు ఈ బాటను నడిచాడు. ఆయన గారు దేవుడి దయలా గొప్పగా చేస్తాడు, మేము ఆశిస్తున్నాము.